హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి మేము వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియో పెట్టానండి. అయితే షార్ట్ వీడియో అయితే ఇంతకుముందు పెట్టాను, లాంగ్ వీడియో అయితే ఇంకా నేను కొంచెం చిన్నగా పెడుతున్నానండి. పెద్దగా ఏం చేసుకోకపోయినా సింపుల్గా చేసుకున్నానండి, చాలా మంచిగా చేసుకున్నాను. అదే మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా మార్నింగ్ పూలైతే ఇంకా దండ కుచ్చుకొని గడపకి పెట్టుకుంటున్నానండి. తర్వాత ఇంకా వంట అది అయిపోయినాక పూజ అన్నీ సర్దుకొని పూజ చేసుకున్నాను అనమాట. అయితే చాలా లేట్ అయిపోయిందండి, మార్నింగ్ అయితే కుదరలేదనమాట. ముందు రోజు వెళ్దామంటే ముందు రోజు మొత్తం వర్షం పడిందండి, చాలా బాగా వర్షం పడింది. అందుకని బయటికి వెళ్ళి నేనేం పూలు కానీ ఏం తెచ్చుకోలేకపోయాను. తర్వాత నెక్స్ట్ రోజు అంటే శుక్రవారం రోజే నేను మార్నింగ్ పూట బయటికి వెళ్ళి అన్నీ తెచ్చుకున్నానండి. పూలు కానీ, తమలపాకులు కానీ, మామిడాకులు కానీ, పళ్ళు కానీ అన్నీ మార్నింగ్ తెచ్చుకున్నాను అనమాట. అందుకని నాకు పూజ లేట్ అయిపోయింది. నేను ఇంకా సాయంత్రం వరకు ఉపవాసం ఉండి ఇక సాయంత్రం పూజ చేసుకున్నానండి. అయితే మధ్యాహ్నం వరకు చేసేసుకొని భోజనం చేసుకునేదాన్ని, కానీ ఈసారి లేట్ అయిపోయింది. ఇక కలసం పెట్టాలంటే నేను భోజనం చేయను కదా, అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కదా, అలా అని ఇంకా సాయంత్రం వరకు ఉండి ఇంకా అమ్మవారికి పూజ చేసుకొని ఇంకా నైవేద్యం పెట్టి అప్పుడు ఒక పొద్దు అయితే విడిచానండి. ఈవినింగ్ వరకు ఉన్నాను ఈసారి. అంటే ఇంకా వర్షం పడటం వల్ల లేట్ అయిపోయిందండి. ఇంకా అలా అని పూజ కూడా లేట్ అయిపోయింది. ఇంకా సాయంత్రం మార్నింగ్ ఇంకా 12 దాటిపోయిన తర్వాత చేయం కదా, తర్వాత ఇంకా ఈవినింగ్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఈవినింగ్ అయితే ఇంకా ఇలా పూజ చేసుకున్నాను, అదే మీతో షేర్ చేసుకున్నాను. చాలా బాగా చేసుకున్నానండి. చూసారు కదా, ఇంక ఇలా అమ్మవారికి మహానైవేద్యం పెట్టి, అమ్మవారికి మహానైవేద్యం పెట్టినాకనే మనం తీసుకుంటాం కదా, అలానే ఇంకా నైవేద్యం సమర్పించుకొని ఇంకా అమ్మవారికి పూజ అయితే ఇంక ఇలా చేసుకున్నానండి. షార్ట్ వీడియో అయితే ఇంతకుముందే పెట్టేశాను నేను, ఇంకైతే లాంగ్ వీడియో అయితే ఇప్పుడు పెడుతున్నానండి. చాలా చక్కగా ఉంది అమ్మవారు, చాలా బాగా పూజ చేసుకున్నాను. ఈవినింగ్ అయినా కానీ చాలా మంచిగా చేసుకున్నానండి. నాకు అసలు ఆకలి అనిపించలేదు, మనకి ఇదిగా కూడా అనిపించలేదండి. చాలా మంచిగా ఓపిక చాలా చక్కగా చేసుకున్నాను. పూజ అంతా అయ్యేతలికి 8 అయిందనమాట. అమ్మవారి లలిత సహస్రనామం చదువుకున్నాను, అలాగనే లక్ష్మీ అమ్మవారి స్తోత్రాలన్నీ చదువుకున్నాను. చక్కగా పూజ చేసుకున్నానండి. ఆ రోజు చాలా బాగా పూజ అయింది. ఇంకా వర్షం పడింది, ఎలా చేసుకుంటామో ఏందా ఎలా తెచ్చుకుంటాను అనుకున్నాను, కానీ చాలా చక్కగా పూజ చేసుకోగలిగాను. అంతా అమ్మవారి దయండి, అంతే, మనది ఏం లేదు.